జై శ్రీమన్నారాయణ.
తత్రైవ తం నరవ్యాఘ్రం అభిషిచ్య పురస్కృతం. అక్కడే అడవిలోనే అన్న నా రామచంద్రుడికి, నరశ్రేష్ఠుడైనటువంటి నా రామభద్రుడికి అడవిలోనే అభిషేకము పట్టాభిషేకము చేసి యజ్ఞకుండములో నుంచి అగ్నిని తీసుకొని వచ్చినట్టు నా రామచంద్రుణ్ణి నేను అయోధ్యకు తీసుకొని వస్తా. అందరూ బయలుదేరండి, నేను అడవిలో నివసిస్తా, రాముడు రాజవుతాడు, రాముడు మహారాజవుతాడు, రాముడే మహారాజవుతాడు అని భరతుడు ఆక్రోశముగా అందరికీ చెబుతూ, తల్లి కే కేవలం పేరుకు మాత్రమే తల్లి అయినటువంటి కైక కోరికను నేను నెరవేరనివ్వను. సైనికుల్లారా, మనమంతా రామభద్రుడి దగ్గరికి వెడుతున్నాం. ఎత్తుపల్లములుగా ఉన్నటువంటి దారులన్నింటినీ చదును చేయండి. దుర్గమ ప్రదేశాలలో దారి చూపించే రక్షకులందరినీ కూడా వెంటనే సిద్ధం చేయండి, వెంటనే బయలుదేరండి అంటూ భరతుడు రామపట్టాభిషేక కాంక్షని, రామపట్టాభిషేక వార్తను అందరికీ తెలియజేయగానే ప్రజలంతా కూడా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, ఓ భరత, రామరాజ్యాన్ని కోరుకుంటున్నావు నువ్వు, రామరాజ్యాన్ని కోరుకుంటున్నటువంటి ఓ భరత, నీ దగ్గర పద్మా శ్రీహి ఉపతిష్ఠతాత్, పద్మములో నుంచి ఆవిర్భవించినటువంటి లక్ష్మీదేవి నివాస స్థానమవుతావయ్యా భరత, నువ్వు రామరాజ్యాన్ని కోరుకుంటున్నావు కనుక ఓ భరత, నీకు సమస్తమైనటువంటి శ్రేయస్సులు కలుగుతాయి, సమస్తమైనటువంటి మంగళములు కలుగుతాయి అంటూ అక్కడ ఉన్నటువంటి పురజనులు, పెద్దలు, మంత్రి పురోహితాదులు అందరూ ఒక్కసారిగా ముక్త కంఠముగా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని రామ పట్టాభిషేక వార్తని వినిపించిన భరతుడికి మంగళాశాసనం చేస్తూ ఉన్నారు. భరతుడు పురజనులందరితో, నేను రాముడినే తీసుకొని వస్తా, నేను రాముణ్ణి తీసుకొనే వచ్చి రామపట్టాభిషేకము చేస్తా అని భరతుడు అన్నటువంటి మాటలు విన్నటువంటి పురజనులందరూ ప్రహర్షజాహ తం ప్రతిబాష్పబిందవః, అందరూ ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉన్నారు. వెంటనే అంతా సిద్ధమైంది భరత ప్రయాణానికి. జనమంతా విస్తృతంగా బయలుదేరడానికి సిద్ధపడుతూ ఉన్నారు. రాముడిని చూడటము కోసమని అందరూ సిద్ధపడుతూ ఉన్నారు. ఇక రాత్రయింది, భరతుడు వెళ్ళి పడుకున్నాడు. ఉదయాన్నే లేస్తూ ఉన్నాడు భరతుడు.
భరతుణ్ణి నిద్రలేపటము కోసమని భేరీధ్వనులు మ్రోగుతూ ఉన్నాయి, శంఖధ్వనులు మ్రోగుతూ ఉన్నాయి. ఆ ధ్వనులన్నీ వినేసరికి భరతుడికి దుఃఖము ఇంకా ఇంకా పొంగిపోయింది. ఆ ధ్వనులతోని దశరథ మహారాజుని లేపటము కోసం ఉపయోగించేటటువంటి ధ్వనులు రామచంద్రుడికి మాత్రమే ఉపయోగపడాల్సినటువంటి శంఖధ్వనులు తన కోసమని వారంతా ఉపయోగిస్తూ ఉంటే భరతుడికి దుఃఖము ఇంకా పొంగిపోయి ఆ భరతుడు బయటికి వచ్చి అందరితో అంటూ ఉన్నాడు, నా కోసము ఈ వాద్యములను మ్రోగించకండి, ఆపండి, నేను రాజుని కానే కాదు అంటూ అందరితో ఆక్రోశంగా చెబుతూ భరతుడు అంటూ ఉన్నాడు, ఓ శత్రుఘ్నా అంటూ తమ్ముడితోనంటూ ఉన్నాడు, నాన్నగారు ఎంత పని చేసి వెళ్ళిపోయారో చూసావా శత్రుఘ్న.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.